ఇప్పుడు డిజిటల్ యుగంలో మొత్తం డివైజెస్ అనేది చాలా కామన్ అయింది. ఒక్కొక్కరు రెండు ఫోన్లు, మూడు ఫోన్లు, వాట్సాప్‌లు, ఓటీటీ ప్లాట్‌ఫార్మ్స్, అసలు అన్ని డివైజెస్, అన్ని మాధ్యమాలన్నీ కూడా మన టైంని కోరుకుంటున్నాయి. బట్ మనము ఇంకొకరి టైంని కోరుకోవట్లేదు. అంటే ఒక మెట్రో ఎక్కిన ఉదాహరణకి, బస్సు ఎక్కిన ఒకప్పుడు ఏంటంటే పక్కన వాళ్ళతో మాట్లాడుకునేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు. ఫోన్‌లో మాట్లాడుతూ దీనివల్ల ఏంటంటే సోషల్ స్కిల్స్ అనేది పూర్తిగా దెబ్బతింటున్నాయి. ఈ సోషల్ స్కిల్స్ డెవలప్ చేసుకోవడానికి అంటే సామాజిక నైపుణ్యాలను ఎలా మెరుగుపరుచుకోవాలో ఇంకొంచెం సలహాలు చెప్పండి.
అతి సర్వత్ర వర్జయేత్ అని ఒక స్టేట్మెంట్ ఉంది.
హుహు.
ఏదైనా అతి పనికిరాదు. ఇంతకుముందు నా చిన్నప్పుడు వాట్సాప్లు లేవు, అసలు మొబైల్ ఫోన్లు లేవు. ఎస్టీడీ కోసం పెట్టుకుని trunk call, lightning call, urgent call, మీకు తెలుసో లేదో, మీకు చిన్న మీ చిన్నప్పుడు ఉన్నాయో లేదో తెలియదు కానీ urgent call, ordinary call, lightning call అని ఉండేది. ఎయిట్ టైమ్స్ లైట్నింగ్ కాల్ అంటే అది కూడా ఐదు నిమిషాలు వెయిట్ చేయాలి.
ఆహాహా! హుహు.
ఆ స్థితి నుండి ఇప్పుడు మొబైల్ ఫోన్ చూస్తే మంచిదే, కానీ నేను సక్రమంగా వినియోగించుకోకపోవడం వల్ల ఆ మొబైల్ ఫోన్ వల్లే చాలా వరకు జీవితాలు పాడవుతున్నాయి. నిజం చెప్పాలంటే ఒక జోక్ కూడా ఉంది. ఎవరో ఒక అమ్మాయి ఎప్పుడు ఫోన్లో ఇరవై నాలుగు గంటలు, రెండు గంటలు, మూడు గంటలు మాట్లాడుతూ ఉంటుంటారు. నాన్నగారు అన్నట్ట, మీరు ఇందాక సోషల్ మీడియాని ఇలా ఫోన్లు నువ్వు మాట్లాడుతుంటే మరి మన ఫోన్ గురించి చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు కదా, అందరికీ ఎంగేజ్ వస్తుంది. అలా వాళ్ళ పని వాళ్ళ టైం వేస్ట్ చేయకూడదు, నీ టైం వేస్ట్ చేయకూడదు తల్లి, జాగ్రత్తగా ఉండాలంటే మర్నాడు ఓన్లీ ఇరవై ఐదు నిమిషాలు మాట్లాడింది, రెండు గంటలు మాట్లాడింది, ఇరవై ఐదు నిమిషాలు మాట్లాడింది. అప్పుడు తండ్రి సంతోషించేసేట, అమ్మా ఇలాగ రోజు నువ్వు తగ్గించుకుంటే అద్భుతంగా ఉంటుందంటే. ఇంతకీ ఏమిటా ఫోన్ అంటే రాంగ్ నెంబర్ అట. అంటే ఒక రాంగ్ నెంబర్ తోటి ఇరవై ఐదు నిమిషాలు మాట్లాడింది ఆవిడ. ఇలాగ తయారైపోయింది. సో అంచేత సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఉంది, దాన్ని నేను సక్రమంగా, ఇప్పుడు ఎవరైనా పోతే అయ్యో పోయారా అని చెప్పగాని లైక్లు ఏంటండి పోయింది న్యూస్కి ఇలా పెడుతున్నారు కొంతమంది. ఆర్ఐపి రెస్ట్ ఇన్ పీస్ అని టైప్ చేయడం కూడా వాడికి రిప్ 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 అని టైప్ చేస్తారేంటండి? ఇదా సానుభూతి? యూత్ ఎలా వెళ్ళిపోతుంది చూడండి. ఇది ఇలాగా లైక్లు పెడుతున్నాడు అంటే ఏం లైక్ చేస్తున్నాడు వాడు? పోవడం లైకా, ఈ మెసేజ్ లైక్ అంటే ఆ వెరిలో పడి ఏం పెడుతున్నాను అని చూసుకోవటం లేదు. కానీ నిజానికి ఇప్పుడున్న సోషల్ మీడియా, ఇప్పుడు మీ పాడ్కాస్టే ఉంది, దీనివల్ల కదా నేను కొన్ని లక్షల మందికి అందుబాటులో ఉంటున్నాను, మీరు నేనును.
అవును. అవును.
సో దాని రుణం ఎప్పుడూ తీర్చుకోలేము. దాన్ని మంచి కాదని చెప్పడానికి నాకు హక్కు లేదు.
అవును.
కానీ సక్రమంగా వినియోగించుకోకపోతే ఇదే నాకు మళ్ళీ చెడు చూస్తుంది. అవునా కాదు? ఇప్పుడు ఫేస్బుక్లోనే కొన్ని కొన్ని ఘోరాలు జరుగుతున్నాయి, వాట్సాప్లో ఘోరాలు జరుగుతున్నాయి, ఈ సైబర్ క్రైమ్లన్నీ కూడా జరుగుతున్నాయి మొబైల్ ఫోన్లోనూ. కత్తిని ఉపయోగించి నువ్వు యాపిల్ పండు కోయొచ్చు, సర్జరీ చేయొచ్చు, కత్తితో పొడిచి చంపేయచ్చు. కత్తిని బ్లేమ్ చేయలేం, మన యాక్షన్ మాత్రం మనం. అంచేత సోషల్ మీడియాని చక్కగా వినియోగించుకుని మంచి వాక్యాన్ని పది మందికి పంచాలి. ఏదైనా చెడు ఉంటే దాన్ని కమెంట్ చేయకుండా ఉండడమే మనం గొప్ప సేవ చేయడం అనమాట. మనకేంటంటే ఈ నెగటివ్ కమెంట్స్ మీద ఉన్న ఇంట్రెస్ట్ పాజిటివ్ డెవలప్మెంట్ లేకుండా వెళ్ళిపోతున్నందువల్ల కొంతవరకు సోషల్ మీడియా తగలబడుతుంది. ఈ వైరల్ వైరల్ వస్తుంది చూసారా? అందుకే ఇలా చేస్తే మీకు పనులు అవ్వవు అన్నట్టు అదే చూస్తాడు, ఎలా చేయాలి ఎలా చేయకూడదని. అంచేత ఆ నెగిటివిటీ మీదకి వెళ్తున్నటువంటి మైండ్ని పాజిటివ్ మీద చూస్తే సోషల్ మీడియా అంత అద్భుతమైనటువంటి ఇన్వెన్షన్ ఇంకోటి లేదు, బ్రహ్మాండంగా ఉంటుంది. సక్రమంగా వినియోగించుకుని మన టైము ఇంకోళ్ళ టైము కూడా సద్వినియోగపరుచుకుంటే అద్భుతంగా దాని ఉపయోగం ఉంటుంది.